ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపాలిటీలో గల సడ్లపల్లి చెరువులో వేల మొక్కలు ఎండిపోతున్నాయి. ఎన్నో లక్షల రూపాయలు వెచ్చించి గత సంవత్సరం మొక్కలు పెంచారు. వాటికి సంబంధించిన నిధులు పరిశ్రమల సిఆర్ఎస్ గ్రాంట్ నుంచి అందించారు. అదే పరిశ్రమల వారు మున్సిపాలిటీ వారు మొక్కలను మర్చిపోయారు. తద్వారా యాభై శాతం పైగా మొక్కలు చనిపోయాయి. ఉన్న వాటికైనా నీరు అందిస్తే రెండు సంవత్సరాలలో హిందూపురం ప్రాంతానికి కావాల్సినంత ఆక్సిజన్ అందించడానికి సిద్ధమవుతాయి. ఎందుకు ఈ అలసత్వం? ఎవరింత డబ్బులు వెచ్చిస్తున్నారు? ప్రజల సొమ్ము ప్రజల ఆరోగ్యంగా ఉండడానికి ఎందుకింత నిర్లక్ష్యం? ఈ విషయంపై ఒక కమిటీ వేయాలి. చెట్లను రక్షించడానికి హిందూపురం మున్సిపాలిటీలో ఒక ప్రత్యేకమైన అధికారిని నియమించి చెట్లు మొక్కలు ఎక్కడా డ్యామేజ్ కాకుండా పచ్చదనాన్ని పెంచి ఆ ప్రాంతంలో పొల్యూషన్ పేర్కొన్న ఆరోగ్యంగా ఉండేలా చూడాలని ప్రముఖ పర్యావరణవేత్త డాక్టర్ భాస్కర్ నాయుడు తెలియజేశారు.
నమస్తే అండి, ఇది సడ్లపల్లి చెరువు. ఈ చెరువులో కొన్ని వేల మొక్కలు నాటారు. దీనికంతా ఫెన్సింగ్ వేశారు, చాలా అద్భుతంగా చేశారు. కానీ ఒక సంవత్సరం మెయింటైన్ చేశారు ఈ చెట్లను. బాగానే ఏపుగా పెరిగాయి, ఎందుకంటే భూమి సారవంతంగా ఉంది. ఈసారి వర్షాలు తక్కువ రావడంతో ఆ చెట్లన్నీ ఇప్పుడు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఎండిపోయినాయి. ఇంకా ఉన్నాయి, ప్రాణం కొన ఊపిరితో ఉన్నాయి. రేపటి నుంచి కానీ ఈ రోజు నుంచి కానీ వీటికి వాటరింగ్ ఇస్తే ఖచ్చితంగా ఇన్ని వేల చెట్లు బతుకుతాయి. ఇంత వాతావరణం ఇంత పచ్చగా ఎక్కడికైనా తయారైతే హిందూపురానికి కావాల్సిన ఆక్సిజన్ అంతా ఇవే ఇస్తాయి. ఎందుకు దీన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారో అర్థం కాదు. మున్సిపాలిటీలో డబ్బులు లేవా, లేదా ఇండస్ట్రియల్ సంబంధించిన వాళ్ళ దగ్గర డబ్బులు లేవా? ఎవరైతే నాటారో వాళ్ళకు సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి కదా, ఏదో ఒకటి మెయింటైన్ చేసి చెట్లను రక్షించే విధంగా ప్లాన్ చేయొచ్చు కదా. ఎందుకు ఇంత అజాగ్రత్త చేస్తున్నారు? అక్కడ చూస్తే మున్సిపాలిటీలో చూస్తే లోపల చూస్తే అక్రమ అనుమతులతో చెట్లు కొట్టేస్తున్నారు. అడవులు చూస్తే లక్షల ఎకరాలు కాలిపోతున్నాయి, అందులో కొన్ని కోట్ల చెట్లు చచ్చిపోతున్నాయి. ఇక్కడ చూస్తే పెట్టి డబ్బులు పెట్టి నాటించిన చెట్లన్నీ వదిలేస్తున్నారు. ఏంది అరాచకమైంది? ఈ ప్రకృతిని ఇంత విధ్వంసం చేసుకుంటా వదిలేసుకుంటా పోతే భవిష్యత్తులో ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? ఎకో సిస్టమ్ ఎవరు చేస్తారు? టెంపరేచర్ బ్యాలెన్స్ ఎవరు చేస్తారు? పోనీ ఈ భూమి మీద ఉన్నది మనిషేనా? మనిషే కదా కా కాపాడాల్సింది. మనిషే నాశనం చేస్తున్నాడు ఎందుకు? స్వార్థ ప్రయోజనాల కోసం నాశనం చేస్తున్నాడు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కోట్ల రూపాయలు, వేల కోట్ల, వందల కోట్ల రూపాయలు డబ్బులు వస్తున్నాయి. మరి అవన్నీ ఏం చేస్తున్నట్లు? కనీసం డీడబ్ల్యూఎంఏ అధికారులు వాటరింగ్ కోసమన్నా దీనికి దీనిపైన డబ్బులు పెట్టచ్చు కదా. వీటిని శుద్ధి చేసి పాదులు చేసి వీటికన్నా పెట్టచ్చు కదా. బోర్లు వేసి కనీసం ఈ చుట్టుపక్కల డ్రిప్ ఇరిగేషన్ అన్నా చేయొచ్చు కదా. డీడబ్ల్యూఏ నుంచి, కేంద్రం నుంచి. ఇక్కడ ఇదే చెరువులోనే రెండు బోర్లు ఉన్నాయి. అక్కడ పైప్ లైన్, అది కరెంటు కరెంటు తీగలు కూడా అక్కడి వరకు నాటినారు. అందులోకి మోటార్ వేసి దీనికి డ్రిప్ వేయడానికి ఇంత అజాగ్రత్త పడుతున్నారు. అసలు పాలక మండలి ఏం చేస్తుంది? పాలకులు ఏం చేస్తున్నారు? పర్యావరణాన్ని ఇంత నాశనం చేస్తుంటే ఎందుకు పట్టించుకోవడం లేదు? దీని విలువ ఖచ్చితంగా దీని మూల్యం చెల్లించుకుంటారు. పర్యావరణం నాశనం చేస్తే చూసుకుంటూ ఉంటే మనుషులే కాదు, ఇంకా ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులు కూడా ఈ నష్టాన్ని అనుభవించాలి. ఎవరైతే దీనికి కారుకులో ఏ జీవరాశులు అయితే నష్టపోతున్నాయో వాటన్నింటికి కూడా అధికార పాలక పక్షం బాధ్యత వహించి తీరాలి.
ఇక్కడ ఈ టౌన్లో ఉన్న పెద్దలు, రాజకీయ నాయకులు ఎప్పటికైనా స్పందించి మున్సిపల్ అధికారులు ఈ చెట్లను వెంటనే వాటర్ వాటరింగ్ ఇచ్చి వీటిని రక్షించి ఇన్ని వేల చెట్లను పెంచి పెద్ద చేయాల్సిందిగా కోరుచున్నాను. దీనికి ఫెన్సింగ్ చేశారు. ఈ ఫెన్సింగ్ వైర్లన్నీ ఎవరో తీసుకెళ్తున్నారు, కనీసం దాన్ని పట్టించుకోవటం లేదు. ఎవరు తీసుకెళ్తున్నారో విచారించి సంరక్షిస్తే సరిపోతుంది. ఇట్లా పబ్లిక్ ప్రాపర్టీని, గవర్నమెంట్ ప్రాపర్టీని ఆ విధంగా తీసుకెళ్తుంటే మెయిన్ ఈ చెట్లు ఉన్నాయి, దీంట్లో పశువులు వచ్చినా మొత్తం తినేస్తాయి. దాదాపు ఎనిమిది పది పదహైదు మంది మనుషులకి జీతాలు చెల్లిస్తున్నారు. వీటిని కాపాడొచ్చు కదా. ఇప్పటికైనా కఠిన చర్యలు చేపట్టి ఈ వేల చెట్లను రక్షించమని చెప్పి వాటరింగ్ ఇచ్చి కోరుతున్నాను. జై హింద్.